హలో ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ స్వీట్ పూరీలని చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని ఎలా తయారు చేసుడు అనేది చూపిస్తానండి. ఈవినింగ్ టైంలో స్నాక్ లాగా పిల్లలు ఎప్పుడైనా snacks తినాలనిపించినప్పుడు చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోని వెంటనే చేసుకోగలిగే మంచి స్వీట్ హెల్దీ రెసిపీ అండి. సో చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిలో 1-2 స్పూన్ల వరకు ఉప్మా రవ్వ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని 2 స్పూన్ల వరకు ఇలా నెయ్యిని వేసుకొని పిండి మొత్తానికి కూడా ఈ నెయ్యిని మంచిగా పట్టియాలండి. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పిండి మొత్తానికి కూడా ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఇలా కొంచెం గట్టి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ఎక్కువసేపు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో రవ్వ వేసాం కాబట్టి ఇది మంచిగా నానాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీనికి పాకాన్ని రెడీ చేసుకుందాం. ఒక గిన్నెలోకి అరకప్పు బెల్లం, 2-3 స్పూన్ల వరకు షుగర్ వేసుకుంటే మన pakam purilu అనేవి క్రిస్పీగా ఉంటాయి షుగర్ వేయడం వల్ల. అరకప్పు వాటర్ వేసుకొని ఒక ఇలాచీ యాడ్ చేసుకొని ఇది కొంచెం జిడ్డు పాకం వచ్చేంత వరకు ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. పాకాన్ని దించి పక్కన పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేడి చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఇలా మంచిగా 2-3 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మనం పూరీలు చేసుకునే అంత సైజులోకి ఈ చపాతీ పిండిని ఇలా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకొని ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని ఇలా పొడి పిండి వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచిగా పూరీలాగా ప్రెస్ చేసుకున్న తర్వాత పైనుంచి ఆయిల్ వేసుకొని పొడి పిండి వేసుకొని ఈ పూరి మొత్తానికి కూడా ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే ఇవి మనకి పొరలు పొరలుగా రెడీ అయిపోతాయి. అన్నిటినీ ఇదే విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఒక్కొక్క పూరిని వీడియోలో చూపిస్తున్నట్లుగా పొడిపిండి వేసుకొని ఇలా చపాతీ కర్రతోని కొంచెం నెమ్మదిగా ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. వీటిని ఇలాగే కాకుండా మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ఈ విధంగా పొరలు పొరలుగా వచ్చేలాగా వీటిని రెడీ చేసుకోవచ్చండి, చిన్నగా కానీ పెద్దగా కానీ. సో ఈ విధంగా కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేసామంటే మనకి పొరలు పొరలుగా నీట్గా వచ్చేస్తాయి ఆయిల్లో వేసి కాల్చినప్పుడు. మనం ముందుగానే పెట్టుకున్న ఈ ఆయిల్ అనేది ఇలా మంచిగా ఫుల్గా వేడిగా ఉన్నప్పుడు రెడీ చేసుకున్న ఈ పూరిని అందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మంచిగా కాల్చుకోవాలండి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే లోపల ఉండే ఈ పొరలు కూడా మంచిగా క్రిస్పీగా రెడీ అయిపోతాయి. నెమ్మదిగా కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా రెండో వైపుకి తిప్పుకుంటూ రెండో వైపులో కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. చాలా హెల్దీ రెసిపీ. ఇలా గోధుమ పిండితో చేసుకోవచ్చు, మైదా పిండితోనైనా కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు అండి. సో ఇలా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే పక్కనే ఉండే ఈ గోరువెచ్చని పాకంలో వేసుకొని ఒక 2-3 సెకండ్ల పాటు ఇలా ఉంచి తర్వాత రెండో వైపుకు తిప్పేసుకొని రెండో వైపులో కూడా ఈ పాకం అనేది మంచిగా పీల్చేంత వరకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పాకం అనేది చక్కగా పీల్చుకుంది మన పూరి. సో ఇలా తీసి బయట పెట్టేసుకోవాలండి. సేమ్ అదే విధంగా అన్నిటినీ కూడా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రెడీ చేసుకుందామంటే ఈ పాకం అనేది పొరల లోపలికి పోయి మంచిగా స్వీట్ అనేది సూపర్గా రెడీ అయిపోతుందండి. పైననేమో క్రిస్పీగా ఉంటుంది, లోపల మంచిగా జ్యూసీ జ్యూసీగా ఉండే మన పాకం పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. పైన ఇలా కొబ్బరి పొడితోని గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎంతో హెల్తీగా టేస్టీగా పిల్లలు స్నాక్ అడిగినప్పుడు ఇలా చాలా సింపుల్గా చేసి పెట్టండి. ఇవి 2-3 రోజుల పాటు కూడా నిల్వ చేసుకోవచ్చండి, అంత బాగుంటాయి. చేస్తున్నారు కదా, లేయర్స్ లేయర్స్లో ఎంత బాగుందో. సో వీటి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీ అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ప్రతి పూరి కూడా ఇలా మంచిగా పొరలు పొరలుగా పొంగి ఎంత బాగా రెడీ అయ్యింది కదా. Thank you for watching friends.